Audio Jungle. Audio Jungle.
Borra Gopimurthy, ఉభయ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ పీడీఎఫ్ ఎమ్మెల్సీ అభ్యర్థిని. ఈ రోజున ఈ ప్రాంతంలో ఏదైతే ఉభయ గోదావరి జిల్లాలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీకి బై ఎలక్షన్ జరుగుతూ ఉంది, ఈ సందర్భంగా ఉపాధ్యాయుల్ని కలవడానికి ఈ ప్రాంతమంతా పాఠశాలలోనూ కళాశాలలోనూ తిరుగుతూ ఉపాధ్యాయుల్ని అధ్యాపకుల్ని ఓటు అభ్యర్థించడానికి రావటం జరిగింది. ఈ సందర్భంగా ఉపాధ్యాయుల నుంచి అధ్యాపకుల నుంచి మంచి ఆదరణ లభిస్తూ ఉంది. ఈ ఏదైతే ఉపాధ్యాయ అధ్యాపకులు అందరినీ నేను కోరేది, నేను ఉపాధ్యాయుడికి ఇరవై ఆరు సంవత్సరాలు ఉద్యమాల్లో పాల్గొని ఉపాధ్యాయుల హక్కుల కోసం, విద్యారంగ పరిరక్షణ కోసం అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నాను. అటువంటి సందర్భంలో అనేక హక్కులు సాధించానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉభయ గోదావరి జిల్లాలో ఉపాధ్యాయ అధ్యాపకులకి బొర్రా గోపిమూర్తి పేరెదురుగుండా ఒకటంకి వేసి నన్ను గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నాను. మీ ఏదైతే ఉపాధ్యాయ అధ్యాపకుల ఆశీర్వాదంతో నేను శాసనమండలికి ఎన్నికైన తర్వాత ఏదైతే పూర్వపు పీడీఎఫ్ ఎమ్మెల్సీలు శాసనమండలిలో అటు ప్రతిపక్ష పార్టీ వైపు కానీ పాలకపక్ష పార్టీ వైపు కానీ ఒరుగుపోకుండా న్యూట్రల్గా ఉండి ఉద్యోగుల ఉపాధ్యాయుల పక్షాన ప్రజల పక్షాన నిలబడ్డారో వారి యొక్క వారసత్వాన్ని కొనసాగిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అంతేకాదు ఈ రోజున ఉపాధ్యాయుడి యొక్క బోధన సరైనటువంటి స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో జరగట్లేదు. పాలకులు ఈ రోజున ఉపాధ్యాయుల్ని అంతర్జాల కబంధ హస్తాల్లో బంధించి ఆపారని, లేకపోతే బాత్రూముల ఫోటోలని, మిడ్ డే మీల్ ఫోటోలని, మార్క్స్ ఆన్లైన్ ఎంట్రీలు అని చెప్పి ఈ రోజున ఉపాధ్యాయులను అంతర్జాల కబంధ హస్తాల్లో బంధించి వాళ్ళ బోధన సామర్థ్యాన్ని దెబ్బతీసే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఈ రోజున ఉపాధ్యాయులు స్వేచ్ఛాయుతంగా పిల్లగాడికి పాఠం చెప్పుకునే పరిస్థితులు తీసుకురావాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఉన్నత పాఠశాలలో పీజీటీలని ఇచ్చి వారి యొక్క సర్వీసును రెగ్యులరైజేషన్ చేయకోకుండా చేస్తున్నటువంటి పరిస్థితులు వారి సమస్యలు పరిష్కరించాలని, అదేవిధంగా కాలేజీ కాలేజీల్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ లెక్చరర్స్కి సంబంధించి వాళ్ళ క్రమబద్ధీకరణ జీవో నూట పద్నాలుగుని ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పి, ఎయిడెడ్ కళాశాలల్లో ఉన్నటువంటి అన్ఎయిడెడ్ సిబ్బందికి వారి యొక్క ఉద్యోగ భద్రత ఉండే విధంగా మినిమం జీతం ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి అది ఈ అనే అంశాల మీద పోరాటం చేస్తూనే ఈ రోజున ఎవరు అనుకున్నా కాదనుకున్నా ఈ రోజున సగం విద్యారంగం ఈ రోజున ప్రైవేటు పరమైనటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. ఆ ప్రైవేటు స్కూళ్ళలో కానీ, ప్రైవేటు కాలేజీల్లో కానీ, లేదా ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల్లో కానీ అధ్యాపకుల ఉపాధ్యాయుల యొక్క సమస్యల పరిష్కారానికి అటు యాజమాన్యం కానీ పాలకులు కానీ చూపించలే చర్యలు తీసుకోలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం వైపు నుంచి అటువంటి ప్రైవేటు విద్యారంగంలో పనిచేస్తున్న ఉపాధ్యాయ అధ్యాపకులకి కనీసంగా ఒక మినిమం ఇన్సూరెన్స్ పథకాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాల ఇన్సూరెన్స్ పథకాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలని, వాళ్ళ అనారోగ్యానికి గురైనప్పుడు హెల్త్ కార్డ్స్ కానీ లేదంటే మెడికల్ రియంబర్స్మెంట్ వర్తింప చేయాలని చెప్పి ఈ రోజున రాష్ట్రంలో ఉన్న అనేక వర్గాలకి రకరకాల పథకాల పేరు చెప్పి ఈ రోజున పద ఏదో విధమైనటువంటి ఆర్థిక ప్రయోజనం చేకూరుస్తున్నటువంటి ప్రభుత్వం దేశాభివృద్ధిలో లేదంటే రాష్ట్రాభివృద్ధిలో భాగమైనటువంటి అటువంటి ప్రైవేట్ కళాశాలలో పనిచేస్తున్నటువంటి పాఠశాలలో పనిచేస్తున్న అధ్యాపకులకి కూడా కొంత బడ్జెట్ని కేటాయించాలని చెప్పి వారికి ఒక ప్రభుత్వ గుర్తింపు కార్డుని ఇవ్వాలని చెప్పి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. నేను శాసన మండలికి ఎన్నికైన తర్వాత ఈ ఈ యొక్క వర్గాల యొక్క సమస్యల మీద శాసన మండలిలో మాట్లాడతాను, పోట్లాడతానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.